Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో choli masala curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అన్నం, చపాతీ, పూరీలోకి సూపర్గా ఉంటుంది. అన్నంలో కన్నా కూడా పూరి చపాతీలోకి ఇంకా చాలా బాగుంటుంది. అందరూ ఇష్టంగా కూడా తింటారు. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ముందుగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు శనగల్ని ఇలా రాత్రి నానబెట్టేసుకున్నానండి. మినిమం 8 నుంచి 10 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగల్ని 2 సార్లు బాగా కడిగేసేసుకొని ఒక కుక్కర్ తీసుకొని శనగల్ని కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు శనగలు తీసుకుంటే 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 చెక్క, అలానే 4 లవంగాలు, 2 యాలకులు వేసేసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 3-4 పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. వెల్లుల్లి, అలానే చిన్న అల్లం ముక్క, 4 పచ్చిమిర్చిని వేసేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని జీలకర్ర బాగా వేయించుకోవాలి. ఇలా జీలకర్ర వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని ఇలా వేసేసుకొని ఒకసారి ఆయిల్లో ఇలా బాగా కలిపేసేసి మిక్సీ తులిపేసుకొని ఒక 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసి 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగేలోపు మనము మిగతా ప్రాసెస్ చేసుకుందాము. కుక్కర్ అయితే ప్రెషర్ పోయింది కదా, ఇప్పుడు మూత తీసేసి చూద్దాము. శనగలైతే బాగా ఉడికిపోయినాయి చూడండి. ఇలా శనగలు ప్రెస్ చేసామంటే మనకి సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. అలా ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న స్పైసెస్ అన్నింటినీ ఇలా బయటికి తీసేయండి. ఆల్రెడీ మనం వాటర్లో వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఫ్లేవర్ అంతా బాగా పట్టేసింది. ఇప్పుడు అయితే ఒక మిక్సీ గిన్నె తీసేసుకొని అందులోకి టమాటాలని ఇలా కట్ చేసి వేసుకొని 2 స్పూన్ల శనగలు వేసుకొని ఇలా టమాటాలని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ను కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా ఆయిల్లో ఒకసారి బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని ఇందులో కూడా ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. కొంచెం మిక్సీలో వాటర్ వేసేసుకొని మిక్సీ తులిపేసుకొని ఇలా వాటర్ని పోసేసుకోండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి ఇందులోకి మనకి కావాల్సిన స్పైసెస్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా పౌడరు, 1 స్పూన్ ధనియాల పౌడరు, అలానే 1 స్పూను చోలే మసాలా, కసూరి మేతిని ఇలా కొంచెం నలిపేసేసి వేసుకోండి. ఇందులోకి తగినంత ఉప్పు, అలానే తగినంత కారము వేసుకొని మీ దగ్గర ఉంటే ఆమ్చూర్ పౌడర్ని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసి మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ మసాలాలంతా కొంచెం దగ్గర పడి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్నామంటే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా దగ్గర పడిపోయి చాలా బాగా వేగిపోయింది. ఇలా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉడకబెట్టి పెట్టేసుకున్న శనగల్ని ఇలా వాటర్తో సహా మొత్తం వేసేసుకోండి. శనగలు ఉడకబెట్టుకునేటప్పుడే మనం ఆల్రెడీ 2 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాం కదా, ఆ వాటరు సరిపోతాయండి. లేదంటే మీ గ్రేవీకి తగ్గట్టుగా ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక 15 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలిపోయి కూర అయితే బాగా ఉడికిపోయింది. ఇందులో గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి ఇంకొంచెం గట్టిగా ఉందంటే కూర చల్లారేటప్పటికి ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకున్న తర్వాత అందులోకి ఇలా చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే పొడవుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకొని ఒకసారి ఇలా నెయ్యిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసేసుకొని ఇలా కర్రీలోకి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఇలా చేసుకొని అన్నం, చపాతీ, పూరీలోకి సర్వ్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చేసుకోవడానికి తెల్ల శనగలే కాదండి, నల్ల శనగలను కూడా యూజ్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే పూరీలోకి ఈ కర్రీని ప్రిపేర్ చేసుకున్నాను, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.